పర్ఫెక్ట్గా రావడం జరిగింది. సో ఇదంతా అయితే నిన్న ఈరోజు పొద్దున్న ప్రెస్లో చూసిన, కొన్ని సోషల్ మీడియాలో చూసా, నిన్న ముగ్గురు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రావడం జరిగిందంట. వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చేశారంట, దానికి మోడీ గారు స్పందించారంట. అసలు వాళ్ళ పుట్టుకతోనే ఆ పార్టీ పుట్టింది అబద్ధంతో పుట్టింది. వాళ్ళు మాట్లాడేదే అబద్ధాలు. జీవితంలో వాళ్ళు ఒక్కసారనే నిజం మాట్లాడాలి. నా దగ్గర ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, మీకు కూడా షేర్ చేస్తా. ఒక్కరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిందే లేదండి. అక్కడ ఎస్పీజీ ఎంత క్లియర్ ఉందంటే, నేను కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకోపోయినా, ఇచ్చేకి లేదు అని చెప్పి S P G instructions, you to follow some protocol. వీళ్ళు ఇచ్చేసినారు, ఆయన స్పందించారు అని చెప్పడం ఎంత అన్యాయం అంటే, వాళ్ళు అంటే ఓర్వలేరండి. The problem with Y S R C P party ఏమంటే, వాళ్ళు ఇప్పుడు కూడా లెవెన్ సీట్స్ ఎందుకు వచ్చింది, ఏం చేస్తే మేము అట్లీస్ట్ అపోజిషన్లో కూర్చునేదానికి అవకాశం ఉంటుందనేది మర్చిపోయి నోరిప్పితే అబద్ధాలు, మాట్లాడితే అబద్ధాలు, సోషల్ మీడియాలో అబద్ధాలు. ఆ సాక్షి ఒక పేపర్, చెత్త పేపర్ ఒకటి ఉంది, చెత్త ఛానల్ ఉంది. ఖచ్చితంగా నా నా ప్రకారం చంద్రబాబు గారు ఎందుకో సీరియస్ తీసుకోవడంలే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒక ఒక ఎవరైనా ఇండివిజువల్ని ఎంత కించపరిచే లెక్క మాట్లాడతారు, రాస్తారంటే చాలా బాధాకరంగా ఉంటుంది. అంటే ఉండే ఫ్యాక్ట్స్ మైనస్లో ఉంటాయి, అసలు ఏముండవు, ఇష్టానుసారం రాస్తారు. సో ఫస్ట్ ఐఎన్పిఆర్కి టేక్ ఓవర్ చేయాలండి సాక్షి, సాక్షి ఛానల్. అండ్ నిన్న కూడా వాళ్ళు వచ్చి చెప్పడము చాలా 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 బాధాకరం. ఎందుకంటే వాళ్ళు ఏది రిప్రజెంటేషన్స్ ఇవ్వలేదండి, ఏమీ జరగలేదు. నేను కూడా జోలో పెట్టుకొని తిరిగినా ఇయ్యచ్చో లేదో అని కనుక్కొని ఎస్పీజీ మాత్రం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వదని. సో వాళ్ళు ఎప్పుడన్నా మారితే రేపు ఫ్యూచర్లో అపోజిషన్లో కూర్చేదానికి కూర్చునేదానికి అవకాశం ఉంటుంది. బట్ ఓవరాల్ పర్ఫెక్ట్గా జరిగింది. చంద్రబాబు గారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఫ్యూచర్ బ్రైట్ ఉంది. మన కర్నూలు ఉమ్మడి జిల్లా is gonna be perfect. మీరు రూపురేఖలు కూడా మారేది within no time you'll see. Kurnool రూపురేఖలు త్రీ ఇయర్స్లో మారిపోతుంది చూడండి. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పా, కర్నూలు ఓర్వకల్లో దాదాపు పదివేల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగింది. ఇవే కాకుండా కొన్ని వేలాది ఇండస్ వేలాది పెట్టుబడులు చేసే ఇండస్ట్రీస్ కూడా త్వరలో కన్ఫర్మ్ అవుతాయి. సో ఓవరాల్ ప్రజలు కానీ అందరు కానీ హ్యాపీగా ఉన్నారు. ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళ పార్టీ, తర్వాత వాళ్ళ ఛానల్, వాళ్ళ పేపర్ తప్ప ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారండి. సుఖ సంతోషాలతో very happy with N D A. Thank you.